ఇక మెదక్ జిల్లా రామాయంపేటలోని Telangana సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో పన్నెండు మంది విద్యార్థులను కరిచిన ఎలుకలు. ఇద్దరు విద్యార్థులను అర్ధరాత్రి దాటాక ఉలిక్కిపడి లేచి చూడగా కాళ్ళు పాదాలకు గాయాలై నెత్తురు కారుతుండడాన్ని చూసుకొని భయాందోళనకు గురయ్యారు. ఎలుకల స్వైర విహారం చేస్తున్నాయి. అయితే తొమ్మిదవ తరగతికి చెందిన పన్నెండు మంది విద్యార్థులను ఎలుకలు కరిచాయి. ఎలుకలతో తాము ఇబ్బంది పడుతున్నామంటూ ఎన్నోసార్లు హాస్టల్ సిబ్బంది దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆసుపత్రికి చేరుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఓకే, నిలబడండి. మీరు నవ్వకండి అమ్మా, నవ్వకండి.
నైన్త్కి మేము మాకు ఎలుకలు కరిచినాయి నైట్. మేడమ్స్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాం, కానీ మేడమ్స్ వాళ్ళు క్లాస్ వస్తామని చెప్పేసి తీసుకెళ్ళలేదు. నేను ఈవినింగ్ దాకా నేను ఈవినింగ్ తీసుకెళ్ళారు. మా క్లాస్లో ట్వెల్వ్ మెంబర్స్ దాకా కరిచినాయి ఎలుకలు.
ఉమ్. ఉమ్. ఎందుకట్లా?
ఏమో తెలియదు కానీ ఏదో తింటే వీటికి ప్యాడ్లు తెమ్మన్నా, ఎలుకల ప్యాడ్లు తెమ్మన్నా తేలేరు.
ఉమ్.
మళ్ళీ మా మమ్మ వచ్చి అట్లా చేసి తీసుకోండి.
మీకు కరిచినా? ఎక్కడ కరిచినా అమ్మా చూపించండి.